హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇదేంటంటే సుబ్బయ్య గారి హోటల్ నుంచి తెచ్చుకున్న బుట్ట భోజనం. అయితే ఈ బుట్ట భోజనంలో ఏమున్నాయి అన్నీ అయితే చూసేద్దాం. చేసే ముందు ఒక్కసారి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. ఇవేంటంటే పులిహోర పొట్లాలు, 2 పులిహోర పొట్లాలు ఇచ్చేసారు. పప్పు, సాంబార్, గుత్తొంకాయ కూర, బరబటి బంగాళదుంప అండ్ మజ్జిగ పులుసు ఇచ్చారు. ఆ వైట్ ప్యాకెట్లోనే ఏంటంటే సమోసాల్లో ఉండే అప్పడాలు ఉంటాయి కదా అవండి. నెయ్యి ప్యాకెట్ కూడా ఇచ్చారండి. కందిపొడి, కరివేపాకు పొడి, అదేంటంటే కాలీఫ్లవర్ ఫ్రై అనమాట. నలుగురికి సరిపడేలాగా 4 కాకినాడ కాజాలు అయితే ఇచ్చి పడేశారు. అదేంటంటే రైస్ అండి, కరివేపాకు పొడి కూడా ఇచ్చారు. సో ఇవండి బుట్ట భోజనము. నేనైతే విడివిడిగా గిన్నెల్లో కూడా వేసి చూపిస్తున్నాను మీకోసం. నీకు కవర్లో ఉంటే నీకు ఎలా తెలుసు అని అనుకుంటారు కదా, అందుకనే గిన్నెలో కూడా వేసాను. అది బంగాళదుంప బరబాటి అండి, గుత్తొంకాయ ఇందాక మీకు చెప్పాను కదా, సేమ్ అదే అనమాట. నేను ముందుగా చూశాను కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఆకులు వడ్డించాను అనమాట, మీకు నీట్గా చూపించడానికి ఉంటుందని. సో అన్నం, పప్పు, ఆవకాయ కూడా ఇచ్చారండి, పులిహోర, కాకినాడ కాజా, ఇది పెరుగు పచ్చడి అనమాట. అన్ని కూరలు వడ్డించాను, పెరుగు పచ్చడి విడిగా పెట్టాను. మళ్ళీ గుత్తొంకాయ కూర, బరబాటి బంగాళదుంప, అవి అప్పడాలు ఇచ్చారు. అది సాంబారు, ఇది పప్పు. ఇంకా ఈ కూరలన్నీ చూస్తున్నారు కదా, అవి ఆ బుట్ట అండి. చిన్న చిన్న బుట్టలు ఉంటాయి కదా, ఆ బుట్టలు అయితే భోజనం అయితే ఇచ్చేసారు. ఎక్స్ట్రాగా కందిపొడము, కరివేపాకు పొడి, ఉప్పు కూడా ఇచ్చారనమాట. సో ఇది సుబ్బయ్య గారి హోటల్లో భోజనం అనమాట. Please subscribe.